తమిళంలో మాస్ హీరోగా ఒక వెలుగు వెలిగిన sarath kumar ప్రస్తుతం తన వయసుకు తగిన ముఖ్యమైన పాత్రలను చేస్తూ వస్తున్నాడు. తెలుగులో చాలా తక్కువ సినిమాలు చేసిన ఆయన అనువాద చిత్రాల ద్వారానే ప్రేక్షకులకి బాగా పరిచయం. అలాంటి sarath kumar నేను రకం సినిమా ద్వారా తెలుగు ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు. ఈ సినిమా ఈ నెల పదిహేడవ తేదీన ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సందర్భంగా sarath kumar మాట్లాడుతూ చాలా కాలం తర్వాత తెలుగులో సినిమా చేశానని అన్నాడు. మంచి సందేశంతో కూడిన సినిమాను, మంచి పాత్రను చేసినందుకు చాలా సంతోషంగా ఉందని చెప్పాడు. chiranjeevi గారంటే ప్రత్యేకమైన అభిమానం. నేను ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆయనతో సినిమా నిర్మించాలనుకున్నా. మీ రెమ్యునరేషన్ ఎంత అని ఆయన్ను అడగ్గా, నువ్వు నాకు డబ్బులిస్తావా, నువ్వు హెల్ప్ అడిగావు, ముందు సినిమా, మిగతావన్నీ తర్వాత చూసుకుందాం అని అన్నారు. అప్పుడు సినిమా చేయలేకపోయా, కానీ ఆయన ఇచ్చిన ధైర్యం మర్చిపోలేను. ఖైదీ నెంబర్ నూట యాభైలో చిన్న పాత్రైనా చేస్తానని చిరు వినాయకులను అడిగా, కానీ కుదరలేదు. అన్నయ్యతో నటించే ఛాన్స్ వస్తే నేను ఎప్పుడైనా రెడీ అని sarath kumar చెప్పారు.